బ్రదర్, మనకి ఏ సినిమా అయినా సరే ట్రైలర్ కానీ టీజర్ కానీ సాంగ్స్ కానీ ఎంత హైలైట్గా ఉన్నా సరే రిలీజ్ అయ్యేంత వరకు, రిలీజ్ అయిన తర్వాత దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అన్న దాని గురించి మనం ముందే అయితే గెస్ అయితే చేయలేమన్నమాట. సో ప్రెడిక్ట్ అయితే చేయగలం కానీ కన్ఫామ్గా ఇదే రిజల్ట్ అయితే ఉంటుంది అని అయితే చెప్పలేము. అలాగే మనకి 2025 స్టార్టింగ్లోనే టాలీవుడ్ నుంచి భారీ మూవీస్ మూడు అయితే వచ్చాయి. సో అందులో game changer అలాగే daakumaharaj గురించి ఫస్ట్ నుంచి కూడా మంచిగా టాపిక్స్ అయితే కాంట్రవర్సీస్ అయితే నడుస్తూ కలెక్షన్స్ మీద కానీ అన్నిటి మీద కానీ మనకి ఎక్కువగా అయితే ట్రోల్స్ అవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనకి రెండు మూవీస్ అయితే రిలీజ్ అయితే అయిపోయాయి. అలాగే రెండు కూడా ఓటీటీకి సిద్ధంగా అయితే ఉన్నాయి. అండ్ అలాగే మనకి థియేటికల్ రన్ పరంగా ఏ సినిమా గొప్పగా ఆడింది, ఏ సినిమా గొప్పగా ఆడలేదు. అలాగే మనకి game changer వచ్చేసి ఫ్లాప్ అయితే అయిందనమాట. మరి game changer ఫ్లాప్ అయినప్పటికీ మన daakumaharaj ఫ్లాప్ అయిన గేమ్ చేంజర్కి ఈక్వల్గా కలెక్షన్స్ అయితే తెచ్చుకుందా లేదా, లేదా daakumaharaj game changer కంటే ఎక్కువ కలెక్షన్స్ తెచ్చుకుందా, సో దాని గురించి మనం క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే మనమైతే డిస్కషన్ అయితే చేసుకున్నాం అనమాట. సో ఏరియా వైజ్గా నేనైతే కలెక్షన్స్ అయితే చెప్తాను. సో మీకే అర్థమైతే అయిపోతుంది. సో ఏ సినిమా ఎక్కువగా ఆడింది, హిట్ టాక్ వచ్చిన సినిమా అయినా ఫ్లాప్ టాక్ వచ్చిన సినిమా అయినా రెండు ఒకటేనా లేకపోతే ఏంటి అనేసి. సో ఈ కంపారిజన్ అయితే నార్మల్గా యాక్చువల్గా అయితే చేయకూడదు అనమాట. సో సీనియర్ హీరోస్లో balakrishna గారు వచ్చేసి పీక్స్లో ఉన్నారు. అండ్ అలాగే మనకి రామ్ చరణ్కి వచ్చేసి RRR తర్వాత వస్తున్న సింగిల్ సోలో మూవీ అండ్ అలాగే శంకర్ డైరెక్షన్లో వస్తున్న మూవీ. సో దాని మీద కూడా చాలా బజ్ అయితే ఉంది ఇండియా వైడ్గా. అది పాన్ ఇండియన్ సినిమా. ఇది నార్మల్గా వచ్చేసి ఫస్ట్ స్టాండ్ అలోన్ ఇండియాలో మనకు వచ్చేసి తెలుగు లాంగ్వేజ్లో రిలీజ్ అయ్యి ఆ తర్వాత తమిళ్ కానీ ఆ తర్వాత కానీ హిందీలో అయితే రిలీజ్ అయితే అయిన మూవీ daakumaharaj అనమాట. సో సీనియర్ హీరోస్కి మార్కెట్ వేరు, అలాగే మనకి ఇప్పుడున్న స్టార్ హీరోస్కి టైర్ 1 హీరోస్కి మార్కెట్ అయితే వేరుగా అయితే ఉంటుందన్నమాట. సో అయినప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ఒకేసారి రిలీజ్ అయిన సినిమాలు ఎలా ఆడాయన్న ఆతృత అలాగే వాటి కలెక్షన్స్ తెలుసుకోవాలని చెప్పేసి అందరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. సో మనం ప్రీవియస్గా చూస్తే 2019లో వినయ విధేయరామతో మన ramcharan వస్తే ntr కథ బయోపిక్తో మన బాలయ్య బాబు అయితే వచ్చారనమాట. రెండు కూడా అట్టర్ ఫ్లాప్ అవుతాయి. సో 2025లో 2019 మనకి రిపీట్ అవుతుందా అని అనుకుంటే సో మనకి కట్ చేస్తే 2025లో బాలయ్య బాబు సినిమా హిట్ అవ్వడం, అలాగే ramcharan అన్న సినిమా అయితే ఫ్లాప్గా అయితే నిలిచిందనమాట. సో ఈ ఇద్దరు హీరోల్లో మీరు ఎవరు ఫ్యానో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే ఆబ్వియస్లీ చాలామంది కొత్త ఉంటారు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఫస్ట్ వచ్చేసి మనం game changer కలెక్షన్స్ అయితే చూద్దాం అనమాట. సో ఓన్లీ షేర్ లెక్కలు అయితే చెప్తున్నాను, లాస్ట్లో టోటల్ గ్రాస్ వాల్యూ అయితే చెప్తాను. సో మనకి ramcharan అన్న శంకర్ డైరెక్షన్లో ఎస్జే సూర్య అండ్ అలాగే శ్రీకాంత్ ఇలాంటి వాళ్ళందరూ ఉన్న సినిమా చాలా మంచిగా బజ్ ఉన్న సినిమా అనమాట.
సో క్లోజింగ్ కలెక్షన్స్ కానీ చూసినట్లయితే నైజాంలో 16.08 క్రోర్స్, అలాగే వైజాగ్ 8.59, ఈస్ట్ గోదావరి 6.81, కృష్ణా 4.44, అలాగే గుంటూరు వచ్చేసి 5.60 అండ్ అలాగే నెల్లూరు వచ్చేసి 3.24 క్రోర్స్. సో ఇలాగ మనం ఆంధ్ర మొత్తం కానీ చూసినట్లయితే 32.34 క్రోర్స్ అయితే కలెక్ట్ అయితే చేసింది. ఇక సీడెడ్లో వచ్చేసి 9.06 క్రోర్స్. సో ఇక ఆంధ్ర, సీడెడ్, నైజాం మొత్తం కలుపుకొని కానీ చూసినట్లయితే మనకి టోటల్ షేర్ వచ్చేసి 57.48 క్రోర్స్, గ్రాస్ వచ్చేసి 99.8 క్రోర్స్ అనమాట. సో ఇక కర్ణాటకలో 4.68 క్రోర్స్ అయితే షేర్ అయితే తెచ్చుకుంది. తమిళనాడులో 3.66 క్రోర్స్ అయితే మనకి షేర్ తెచ్చుకుంది. కేరళలో 0.24, అలాగే హిందీ బెల్ట్ మొత్తం కానీ చూసినట్లయితే 14.80 వచ్చేసి మనకి షేర్ కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఇలాగా ఆల్ ఇండియాగా మనం చూస్తే 80.86 crores share, 155.9 crores gross అయితే గేమ్ చేంజర్కి అయితే వచ్చింది. ఇక ఓవర్సీస్లో యూఎస్ఏ కానీ చూసినట్లయితే 9.10 క్రోర్స్ అయితే వచ్చాయి. ఇంకా మిగతా వేరే దగ్గర అన్నిట్లో కానీ కలుపుకుంటే అప్రాక్సిమేట్లీ మనకు 4.32 క్రోర్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇలాగ వరల్డ్ వైడ్గా థియేటికల్ రన్ కానీ చూసినట్లయితే 94.28 క్రోర్స్ మనకి షేర్ అయితే game changer తీసుకొని వచ్చింది. 184.9 క్రోర్స్ గ్రాస్ అయితే తీసుకొని అయితే వచ్చింది. సో ఈ మూవీ వచ్చేసి మనకి థియేటర్ వాల్యూ అంటే బిజినెస్ జరిగింది, ప్రీ రిలీజ్ బిజినెస్ థియేటర్స్కి ఎంతకు అమ్మారు అన్న దాని గురించి చూస్తే 220 కోట్లకైతే అమ్మారు అనమాట. కలెక్షన్స్ కానీ చూసినట్లయితే 94.28 క్రోర్స్ మాత్రమే అయితే వచ్చాయి. సో రికవరీ కానీ చూసినట్లయితే కేవలం 42.85% మాత్రమే అయితే రికవరీ అయితే చేసింది. లాస్ కానీ చూసినట్లయితే 125.72 క్రోర్స్ లాస్ అయితే తీసుకుని వచ్చింది. సో డబుల్ డిజాస్టర్గా అయితే మిగిలిందనమాట. సో ఇవి గేమ్ చేంజర్వి లెక్కలైతేను. సో ఇప్పుడు మనకు వచ్చేసి daakumaharaj గురించి అయితే చెప్పుకుందాం. ఆల్రెడీ అన్ని ఏరియాస్లో బ్రేక్ ఈవెన్ అయిందని చెప్పేసి అఫీషియల్గా పోస్టర్ అయితే వదిలేరు. సో నేను game changer వచ్చేసి అఫీషియల్ పోస్టర్స్ అయితే చూసి చెప్పిన లెక్కలు అయితే కావు. అలాగే మన daakumaharaj కూడా అఫీషియల్ పోస్టర్స్ని సంబంధించిన లెక్కలు కాదు, ట్రేడ్ వాళ్ళు చెప్పిన లెక్కలు మాత్రమే అయితే చూస్తున్నాను అనమాట. సో అఫీషియల్కి ట్రేడ్కి అంటే మన మూవీ యూనిట్స్ వదిలే పోస్టర్స్కి ట్రేడ్కి చాలా తేడా అయితే ఉంటాయి. ఇవి అసలైన ఒరిజినల్ లెక్కలు అయితే ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు డాకు మహారాజ్లో బాబీ డియోల్ ఉన్నాడు, balakrishna ఉన్నారు, అలాగే బాబీ డైరెక్షన్లో తమన్ మ్యూజిక్లో వచ్చిన సినిమా. దీని మీద కూడా మంచి బజ్ అయితే ఉంది. నైజాంలో వచ్చేసి 18.10 క్రోర్స్, సీడెడ్లో వచ్చేసి 17.5 క్రోర్స్, ఉత్తరాంధ్రలో వచ్చేసి 11.4 క్రోర్, ఈస్ట్లో 6.85 క్రోర్, వెస్ట్లో మనకి 5.81 క్రోరు, అలాగే కృష్ణాలో 6.65 క్రోరు, గుంటూరులో 9.45 క్రోరు, నెల్లూరులో 4.34 క్రోరు. ఇవన్నీ షేర్ లెక్కలు చెప్తున్నాను నేను. సో ఇలాగా మనకి కర్ణాటకలో కానీ చూసినట్లయితే, అలాగే కర్ణాటక కానీ తమిళనాడు కానీ ఇవి కలుపుకొని చూస్తే 6.73 క్రోర్స్ అయితే వచ్చింది. కేరళ కూడా అయితే యాడ్ అయితే చేశాను. హిందీ కానీ చూసినట్లయితే 3.1 క్రోర్స్ షేర్ అయితే వచ్చింది. సో ఓవర్సీస్ కానీ చూసినట్లయితే మనకి యూఎస్ఏతో, నార్త్ అమెరికాతో పాటు మిగతా అన్ని యూకే కానీ ఐర్లాండ్ కానీ అన్ని కలుపుకొని కానీ చూసినట్లయితే 11.80 క్రోర్స్ షేర్ అయితే వచ్చింది. ఇలాగ టోటల్గా 101.73 క్రోర్స్ మనకు షేర్ కలెక్షన్స్ అయితే daakumaharaj అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. టోటల్ గ్రాస్ వచ్చేసి 186.80 క్రోర్స్ అయితే తీసుకొని అయితే వచ్చిందనమాట. సో మనం ఇప్పుడు వచ్చేసి థియేటర్ వాల్యూ కానీ చూసినట్లయితే హిందీకి అమ్మింది, తమిళనాడుకు అన్నిటికీ అమ్మింది టోటల్గా అయితే చెప్తున్నాను. It is 7.4 క్రోర్స్కి అయితే అమ్మారనమాట. సో రికవరీ కానీ చూసుకున్నట్లయితే మనకి 186.80 క్రోర్స్ అనేది గ్రాస్, అలాగే 101.73 క్రోర్స్ అయితే షేర్ అయితే వచ్చింది. అంటే రికవరీ పర్సంటేజ్ వచ్చేసి 116.39% అనమాట. సో మనకి బ్లాక్ బస్టర్ అలాగే హిట్ లాగా అయితే daakumaharaj అయితే మిగిలింది. సో ఇప్పుడు ఈ రెండింటి కలెక్షన్స్ అయితే చూసాం కదా. సో మనం సీడెడ్ చూసినా, నైజాం చూసినా, ఆంధ్ర చూసినా, సో ఎక్కడ చూసినా ఈస్ట్ వెస్ట్ కృష్ణా అండ్ అలాగే మనకి ఏపీటీఎస్లో ఎక్కడ చూసినా కూడా daakumaharaj వచ్చేసి game changer అయితే బీట్ అయితే చేసింది. కొన్ని చోట్ల 2-3 కోట్లు కాదు, 4-5 కోట్లు ఎక్కువగా అయితే కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే రావడం అయితే జరిగిందనమాట. సో మనకి ఇక ఓవర్సీస్ అలాగే హిందీ బెల్ట్ అలాగే కర్ణాటక, తమిళ్ ఇవి ఆల్రెడీ పాన్ ఇండియా వైడ్గా మన game changer రిలీజ్ అయింది కాబట్టి అక్కడ కొంచెం మెరుగ్గా అయితే game changer కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే సో సీనియర్ హీరోస్ కూడా మంచిగా గట్టిగా కానీ స్టోరీ పడి ఇంకా ఇదిగా అయితే సో మన టైర్ 1 హీరోస్కి సమానంగా వాళ్ళైతే కలెక్షన్స్ అయితే తీసుకొని అయితే వస్తారనమాట. సో మనకి game changer ఒకవేళ హిట్ అయినా కూడా సో దీనికంటే మనం వచ్చేసి మెరుగైన కలెక్షన్స్ చూస్తాం. కానీ అయినప్పటికీ మనకి కంప్లీట్గా daakumaharaj చేత బీట్ అయితే అవడం అయితే జరిగింది game changer అనేది. సో ఇది ఫ్రెండ్స్ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితేను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.